Arunachala giri ప్రదక్షిణ విహంగ వీక్షణంగా ఇంట్లో కూర్చొని ఎలా చేద్దామో ఇప్పుడు చూసేద్దాం. రాజగోపురం ఎదురుగా చక్రతీర్థం ఉంటుంది. అంతకంటే ముందు గుడి లోపల ఉండే బ్రహ్మతీర్థాన్ని, బ్రహ్మలింగాన్ని ఒక్కసారి మనసులో స్మరించుకొని అక్కడి నుంచి రాజగోపురం దగ్గర దీపం వెలిగించి తర్వాత రాజగోపురం ఎదురుగా ఉన్న చక్రతీర్థం, అలానే చక్రధరేశ్వరుడు వాళ్ళని కూడా ఒకసారి దర్శించుకొని నమస్కరించుకొని అక్కడి నుంచి కాస్త ముందుకు వెళితే ఇంద్రతీర్థం అని కనిపిస్తుంది. దీన్నే ఈయన్ కులం అని కూడా అంటారట. ఇక్కడ మనకు అరుణగిరినాథర్ ఆలయం కనిపిస్తుంది. చాలా ప్రాముఖ్యత కలిగిన ఈ ఆలయాన్ని కూడా దర్శించుకొని ఆ తర్వాత ఇంద్రలింగం ఉన్న ప్రదేశానికి మనం వచ్చేద్దాం. మామూలుగా అయితే రాజగోపురం నుంచి సరాసరి ఇంద్రలింగమే వస్తూ ఉంటాం. అలా కాకుండా చక్రతీర్థం, ఇంద్రతీర్థం, అరుణగిరినాథర్ ఆలయం ఇవి కూడా చూసుకొని వస్తే బాగుంటుంది. ఇక ఇక్కడ మనం చూస్తున్నది ఇంద్రలింగం. ఇలా అష్టలింగాలలో మొదట ఇంద్రలింగాన్ని దర్శించుకున్నాం. ఇక్కడి నుంచి అలా కొంచెం ముందుకి నడిస్తే అగ్నితీర్థం. ఇక్కడ మనకు ప్రవేశం లేకుండా ఉంటుంది. బయట నుంచి అలా ఒకసారి చూసి ఆ ఎదురుగా మండపంలో ఉన్న గణపతికి కూడా నమస్కరించుకుని అలా కాస్త ముందుకి నడిస్తే మనకు అగ్నిలింగం కనిపిస్తుంది. మనం ఇప్పుడు చూస్తున్నది గణపతి ఉన్న మండపం. అలా ముందుకి నడిచిన తర్వాత ఒక 400 మీటర్ల దూరంలో అగ్నిలింగం మనకి దర్శనమిస్తుంది. ఆ తర్వాత శేషాద్రి స్వామిగల్ ఆశ్రమం అని ఇక్కడ మనం చూడాల్సిన మరొకరి జీవ సమాధి కూడా ఉంటుంది. అందుకని తప్పక చూసుకొని దారిలో ముందుకి నడుస్తూ ఉంటే అమ్మవారి గుడి, దక్షిణామూర్తి కోవెల కనిపిస్తాయి. అంతకంటే కాస్త ముందుకి నడిచేద్దాం, రమణ మహర్షి ఆశ్రమం. అలా ఎంతో ప్రశాంతంగా ఉండి ఎందరో ధ్యానం చేసుకునే ఆ రమణ మహర్షి ఆశ్రమం వెనుక వైపు నుంచి అరుణాచలం కొండ ఎక్కడానికి మెట్లు కూడా ఉంటాయి. ఇక అక్కడి నుంచి ముందుకి నడిస్తే పాలితీర్థ అని ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు చూస్తున్న ఈ మెట్లు శ్రీ అన్నామలై అనే ఆయన స్వామివారి కోరిక మేరకు నిర్మించారట. ఈ పక్కనే రమణుల అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది అంటారు. ఇలా ఎంతో ప్రశాంతంగా ఉన్న పాలితీర్థాన్ని కూడా చూసుకొని కాస్త తల పక్కకి తిప్పితే ఇక్కడ మనకు మనకుల వినాయగర్ టెంపుల్ అని ఉంది కదా మ్యాప్స్లో, ఆ గుడి కనిపిస్తుంది. ఆ ప్రదేశంలో కావ్యకంఠ గణపతి ముని అనే ఆయనకి పార్వతీ పరమేశ్వరులే సాక్షాత్గా కనిపించి ఆకలి తీర్చారట. ఇక అక్కడి నుంచి ముందుకొస్తే రోడ్డు పక్కనే ఉన్న పేవ్మెంట్ పైనే చలం గారి సమాధి మనకు కనిపిస్తుంది. కనిపెట్టడానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ తరచి చూస్తే ఇలా కనిపిస్తుంది. దాని తర్వాత కొంచెం ముందుకు వెళితే ఎన్నో వేల సంవత్సరాల నాటి పూడిపోయిన పాడుబడిన కోనేర్లు, కొలన్లు, తీర్థాలు మనకి ఇంకా చాలా కనిపిస్తూ ఉంటాయి. వాటిని కూడా ఒకసారి అలా తేరిపారా చూసుకుంటూ ఇంకాస్త ముందుకి నడుచుకుంటూ వచ్చేద్దాం. ఇలా ప్రతిదీ చూడ్డానికి సమయం సరిపోదు అనుకున్న వాళ్ళు ఈ వీడియోలో ఒక్కసారి చూసినా సరిపోతుంది కదా. ఇలా మనం వెళ్ళాల్సిన అవసరం లేని మరొక చూడదగిన ప్రదేశం చిల్డ్రన్స్ పార్క్. మామూలుగా పిల్లలు ఉన్న వాళ్ళు సాయంత్రం పూట సోమవారం ఉండదట. అలా ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే ఆ దారిలో వెళితే ఓసారి చూసి రావచ్చు. మనం కూడా సరదాగా ఇలా నడిస్తే ఎలా ఉంటుందో చూస్తున్నాం. ఈ చిల్డ్రన్స్ పార్క్ లోపలికి వచ్చినప్పుడు తప్పకుండా మనం ఇందాక బయట నుంచి చూసిన తీర్థాన్ని లోపల నుంచి కూడా చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఓసారి చూడొచ్చు. ఉదయం పూట ఓపెన్ ఉండదు కాబట్టి మనం ఇప్పుడు చూడ్డానికి వీలవ్వట్లేదు. అలానే ఇప్పుడు మనమున్న ప్లేస్కి ఎగ్జాక్ట్ వెనుక వైపు ద్రౌపది సమేత ధర్మరాజస్వామి గుడి ఉంటుంది. అది కూడా కాసేపట్లో చూద్దాం. అంతకంటే ముందు ఒక చిన్న మనవి. మనలో చాలామంది గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎంత తొందరగా చేస్తున్నాం అనే ఆలోచనే చేస్తూ ఉంటారు. మనం తొందరగా చేస్తున్నామంటే గిరి ప్రదక్షిణ నుంచి వచ్చే ఆ ఎనర్జీనైనా, ఆ ప్లేస్తో మనకి ఏర్పడే అనుబంధాన్నైనా మనం ఏర్పరచుకోవట్లేదు సరిగా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. కాస్త మెల్లగా అయినా ప్రతి అడుగుని స్పర్శిస్తూ, స్పృశిస్తూ, నడుస్తూ ఆ గాలిని, అరుణాచల వాతావరణాన్ని, ఆ భక్తి తరంగాలని అందిపుచ్చుకోవాలని ఒక చిన్న మనవి. బాగుంటేనే దీన్ని తీసుకోండి, కాదు తొందరగా నడవడమే ముఖ్యం అనుకుంటే మీ ఇష్టం. ఆ తర్వాత మనం చూసాం కదా ధర్మరాజ సమేత ద్రౌపది అమ్మవారి గుడి. అక్కడి నుంచి కొంచెం ముందుకి నడుస్తూ వస్తే హార్టికల్చర్ పార్క్ అని, ఆ తర్వాత చూడదగిన సింహతీర్థం. చూడ్డానికి ఒక పెద్ద సింహం బొమ్మ ఉండి చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇలాగా ఒక 4-5 తీర్థాలు మాత్రమే ఇలా చుట్టూ కంచెతో కొంచెం మంచిగా ఉన్నాయి. మిగిలిన వాటికి ఇప్పుడిప్పుడు కొత్తగా కంచె కట్టడం నేను చూశాను. సరే, వీలుంది కాబట్టి ఒకసారి ఈ తీర్థం చుట్టూ తిరిగి చూసి వెళదాం. లేదు అంటే దూరం నుంచి చూసుకొని అక్కడి నుంచి మనం నడవడం మొదలు పెట్టొచ్చు. ఇక్కడ చాలామంది స్నానాలు చేయడం ఇక్కడ ఉండే సాధువులు వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనకు 365 తీర్థాలు ఉండేవట అరుణాచలం కొండ చుట్టూ. మనం ఇందాక కొన్ని ఎండిపోయినవి చూసాం కదా, అలా ఎండిపోకుండా కాస్త మంచిగా ఉన్నది ఈ సింహతీర్థం. ఇలాంటివి ఇంకొన్ని ఉన్నాయి మనం ఇందాక మాట్లాడుకున్నట్లే. ఇలా ముందు నుంచి సింహాన్ని చూసాం, వెనుక నుంచి సింహాన్ని చూసాం, సింహ తీర్థాన్ని కూడా చూసుకున్నాము. ఇక్కడ నుంచి మళ్ళా మనం బయట వెళ్ళిపోయి మళ్ళా మెల్లగా గిరి ప్రదక్షిణ మొదలుపెట్టేద్దాం. ఇంతకీ మీలో ఎంతమంది అరుణాచల గిరి ప్రదక్షిణ చేశారు? అలా చేసినప్పుడు ఇవన్నీ మీరు చూస్తూనే గమనిస్తూనే నడిచారా, లేదంటే ఏ ఒక్కటైనా చూడకుండా ఉన్నవి మన వీడియోలో చూస్తున్నారా? అలా అయితే ఒక చిన్న కామెంట్ చేయండి, నేను సంతోషపడతాను. అలా సింహతీర్థం దాటి కుడివైపు నడుస్తూ ఉంటే మనకన్నీ సమాధులు కనిపిస్తాయి. దాన్నే రుద్రభూమి అంటూ ఉంటారు. అక్కడే ఆ చెట్ల మధ్యలోనే ఒక కోనేరు, ఒక తీర్థం కనిపిస్తుంది. దాని పేరు యమతీర్థం. ఈ యమతీర్థం యమలింగానికి కాస్త ముందుగా ఎదురుగా ఉంటుంది. ఇక ఇక్కడి నుంచి కొంచెం ముందుకి నడుచుకుంటూ వస్తే యముడు ప్రతిష్ఠ చేసిన అద్భుతమైన శక్తి కలిగిన యమలింగం మనకు కనిపిస్తుంది. ప్రమాదాల నుంచి, అకాల మృత్యువు నుంచి ఈ శివలింగాన్ని మొక్కుకుంటే బయటపడొచ్చు అని పెద్దలు చెప్పగా విన్నాను. అందుకని ఒక్కసారి ఇక్కడ ఆగి ఆ యమలింగాన్ని చూసుకుని, దర్శించుకొని, నమస్కరించుకొని ముందుకు వెళదాం. ఇలా కాస్త ముందుకొచ్చిన తర్వాత మరొక శివలింగం కనిపిస్తుంది. ఆయన్ని కూడా ఒక కంట చూసి కాస్త ముందుకి నడిస్తే కొంచెం భారీ ఆకారంలో ఉన్న పృథ్వీ నంది. ఇక్కడ ఒక్కసారి నందిని అక్కడి నుంచి నంది ఎటువైపుకు చూస్తుందో అటువైపు చూసుకొని, చెట్లుండడం వల్ల ఆ కొండ కనిపించకపోవచ్చు, అలా కొండని కూడా చూసి నందికి ఓ ప్రదక్షిణం చేసి, లేదా ముందు నుంచి నడవకుండా నంది వెనుక నుంచి మళ్ళా మన ప్రదక్షిణని ముందుకు తీసుకొచ్చేద్దాం. అయితే ఇక్కడికి వచ్చాక బెంగళూరు వైపు వెళ్ళేదొకటి, గిరి ప్రదక్షిణ వైపు వెళ్ళేదొకటి, రెండు రోడ్లు కనిపిస్తాయి. ఆ జంక్షన్లో ఉన్న వినాయక స్వామికి దండం పెట్టుకొని, ఆయన తొండం కుడివైపుకు తిరిగి ఉంటుందంట, కాబట్టి ఏ కోరిక కోరుకున్నా తీరుతుంది అంటారు. అలా ఆయనకు కూడా మన కోరిక ఏంటో చెప్పుకొని అక్కడ నుంచి ఇంకా దుర్వాస మహర్షి గుడికి వస్తూ ఉంటే దారిలో పక్కనే ఇలా కాస్త పూడ్చేసిన పాడుబడిపోయిన కోనేరు తీర్థం ఇంకొకటి కనిపిస్తుంది. దాన్ని కూడా చూసుకున్నాం కదా. ఇక అక్కడి నుంచి ముందుకొచ్చేద్దాం. ఇప్పుడు మనకు ఐశ్వర్య ఈశ్వర గుడి కనిపించింది. అందులో కూడా దర్శనం చేసుకున్నాక దుర్వాస మహర్షి గుడి చాలా చిన్నదిగా, ఎంతో ప్రశాంతంగా, పక్కనే ఆకర్షించే ఒక వేప చెట్టు, దానికి తాళ్ళు రాళ్ళు. పెళ్లి కాని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి ఇక్కడ పసుపు కొమ్ముతో కట్టిన తాడుని కడితే పెళ్ళవ్వడం, పసుపు గుడ్డలో రాతిని పెట్టి దాన్ని కడితే పిల్లలు పుట్టడం జరుగుతుందట. అలా లోపల దుర్వాస ప్రసన్న దుర్వాస మహర్షి విగ్రహం ఉంటుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకి నడుచుకుంటూ వస్తే అప్పు నంది అని ఈ నంది కనిపిస్తారు. ఎప్పుడైనా సరే నంది ఎదురు నుంచి వెళ్ళిపోకుండా వెనుక నుంచి మన ప్రదక్షిణ చేసుకుంటూ వస్తే బాగుంటుంది. అష్టలింగాలకి మనం ఎంతైతే ప్రాముఖ్యతని ఇస్తామో అలానే అష్ట నందులు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా అంతే భక్తిభావంతో దర్శించుకొని మన ప్రదక్షిణ ముందుకు తీసుకువెళదాం. ఇప్పుడు మనకు నచ్చే మరొక తీర్థం శోణ తీర్థం కనిపిస్తుంది. ఇక్కడ వినాయకుడు అలానే నందీశ్వరుడు ఇద్దరు కూడా ఈ శోణ తీర్థం బయట వైపు ఉంటారు. నందీశ్వరుడు అలా కొండని చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా పెద్ద ఆకారంలో తల, ఆ నంది పెద్ద నంది ఆ శోణ తీర్థానికి చిహ్నంగా. ఇక రెండో నంది కొండను చూస్తూ ఉంటుందని చెప్పుకున్నామే, అది ఈ నందీశ్వరుడే. ఇక ఇక్కడే ఉన్న వినాయకుడి పేరు జ్యోతి వినాయకుడు. ఇక్కడ కూడా మనకు ధ్యాన స్థితి అలా ఏర్పడుతుందట. ఎందుకంటే రమణ మహర్షి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ జ్యోతి వినాయకుడి దగ్గరే మొదటిసారి ఆగేవాళ్ళట. అలా సేద తీరి మళ్ళా ముందుకి నడిచేవారట. అలా మనం కూడా ముందుకొస్తే ఇలా తాళం వేసేసున్న లోపల మనం ఇందాక చూసాం కదా, అలాంటి ఒక ఆకారం కనిపిస్తుంది. అది ఏంటో మీరు కామెంట్ చేయాలి. ఆ తర్వాత అంతకంటే ముందుకు వచ్చేస్తే ఈ తీర్థాన్ని పేరేంటో తెలియదు కానీ దీన్ని మొత్తానికి మూసేస్తున్నట్లున్నారు, లేదా లోతు తగ్గించే ప్రయత్నమైనా చేస్తున్నారేమో. మనం ఇలాంటి తీర్థాల దగ్గర ఎక్కడ చూసినా కూడా తమిళంలో ఒక చిన్న బోర్డు రాసి పెట్టుంటారు. ఇవి చాలా లోతైనవి, ప్రమాదకరమైనవి, అందుకని భక్తులని ఇందులోపలికి రావద్దు అని చెబుతున్నాము అని. ఆ మాట నా మాటగా మరొక్కసారి చెబుతున్నాను. ఏదో వాటిని చూడాలన్న ఆతృతతోనో, లేదా పుణ్యం వచ్చేస్తుందనో, లేదా మరేదైనా కారణంతోనో కాలు పెట్టి జారిపడి ఏదో అయిపోయేదానికంటే జాగ్రత్తగా గిరి ప్రదక్షిణ చేసుకోవడం మంచిది. అందుకే తీర్థాల దగ్గరికి వెళ్ళినప్పుడు మరీ ముఖ్యంగా జాగ్రత్తగా ఉందాం. ఆ తర్వాత తేయునంది, ఆ నంది వెనుక నుంచి వచ్చినప్పుడు అక్కడ కనిపించిన పాదాలు నమస్కరించుకొని నైరుతి లింగాన్ని దర్శనం చేసుకుందాం. ఇప్పటికి మనం 4 లింగాలని దర్శించుకున్నాం. ఆ తర్వాత నంది ముఖ దర్శనం చూసారా? కొండ మీదనే నంది ముఖం ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా మనకు ఒక బోర్డు ఉంటుంది, కానీ చెట్లు బాగా పెరిగిపోవడం వల్ల మనకి కొన్నిసార్లు కనిపించకపోవచ్చు. కానీ గూగుల్లో ఫోటో చూసాం కదా, ఇలానే ఉంటుంది ఆ చెట్లు లేకపోతే. ఆ తర్వాత ఈ నవశక్తి ఆలయం అవి ఇవి వస్తూ ఉంటాయి. దారి పొడవునా ఏదో ఒక ఆలయం, జీవ సమాధి, అలా అన్నీ చూస్తూ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి అతి పురాతనమైనవి చూసుకుంటూ వచ్చేస్తూ ఉన్నాం. ఇకపోతే ఇది కూడా అన్నామలై అంటే ఈశ్వరుడి గుడి, ఆయన సతీమణి పార్వతీదేవి గుడి, రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. ఇక అక్కడి నుంచి ముందుకొస్తే ఆంజనేయ స్వామి గుడి, ఆ తర్వాత రాఘవేంద్ర స్వామి బృందావనం మనకు కుడివైపు కనిపిస్తాయి. ఇంకొంచెం ముందుకి నడిస్తే ఎడమవైపు లోపలుగా ఒక చిన్న తీర్థం లాంటిది ఉంటుంది, అది బాగా ఎండిపోయింది. అలానే చిన్న గుడి, ఆ పక్కనే శివలింగం లాగా ఆ ఆకారంలో ఉండే ఒక చిన్న గుడిసె, ఆ ముందు పాములు అవి బొమ్మలు ఇలా అంతా కూడా ఒక రకంగా కనిపిస్తూ ఉంటాయి. ఒక్కసారి వాటిని కూడా చూసేసి మళ్ళా మనం గిరి ప్రదక్షిణ చేసే రోడ్డు మీదకి వెళ్ళిపోదాం.
ఇవన్నీ కూడా కొత్త కొత్తగా పెట్టినట్లుగా అనిపిస్తుంది. ఇక మనం మ్యాప్స్లో చూసుకుంటే ఎక్కడి దాకా వచ్చామో తెలుస్తుంది. ఆ నుంచి కాస్త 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 ముందుకి నడుస్తూ ఉంటే ఆకాశ నంది అని కొండవైపు చూస్తున్న మరొక నంది కనిపిస్తారు. ఇలా 8 నందుల్లో కొన్ని నందులని మనం చూసే ప్రయత్నం చేద్దాం. చాలామంది గమనించాను, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అసలు ఇలా నందులు ఉన్నాయనే వాళ్ళకి తెలీదు. ఎందుకంటే ఏవో అక్కడ ఉన్నాయి, మనం సరసర సరసరన గిరి ప్రదక్షిణం చేసేయాలా కాబట్టి ఏం ఉన్నాయి, ఏం చూడాలి, ఇవేమీ లేకుండా వెళ్ళిపోతూ ఉంటాం. ఇలా కట్టిన గుడుల కన్నా కూడా ఎప్పుడో ప్రతిష్ఠ చేసిన ఆ అష్టలింగాలు, వాటితో పాటు అష్టనందులు చూసారా ఎంత పెద్దగా ఉందో. సింహనంది. ఈ సింహనంది వెనుకనే సింహనంది తీర్థం ఉంటుంది. ఒకప్పటి పాత బొమ్మ మీకోసమే చూపిస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం కాస్త రంగులు పూసి ఇలా ఉంచారు. ఇది సింహనంది తీర్థం. కాస్త పాచిపట్టినట్టు పాడుగా ఉన్నా కూడా చూడ్డానికి అందంగా ఉంది. దీనికి మరింత అందం పెంచేస్తున్నారు ఈ సాధువు. ఇలా ఎక్కడ పడ్డ నీళ్ళన్నీ ఆ తీర్థంలోకి వచ్చేలాగా చుట్టూ చెట్టు చేమ పెంచుతూ అలా దాని ముందు ఉన్న సింహనందిని మరొక్కసారి ప్రేమగా చూసి ఆ నుంచి ముందుకు నడిచాము అని అంటే ఎడమ వైపునే మనకు గౌతమ మహర్షి గుడి కనిపిస్తుంది. అందులో మహర్షి విగ్రహం కూడా ఉంటుంది. ఆ బయట అర్ధచంద్రాకారంలో ఉన్న ఒక బావి కూడా. ఇలా ఈ ప్రదేశాన్ని కూడా చూసుకొని గౌతమ మహర్షిని కూడా ఒకసారి తలుచుకొని ఆ ఎదురుగా ఉన్న జీవ సమాధి కూడా ఒక్కసారి దూరం నుంచే చూసుకొని మళ్ళా మనం గిరి ప్రదక్షిణ మొదలు పెడితే ఇప్పుడు మనకు కనిపించినది సూర్యలింగం. ఈ సూర్యలింగం ప్రధాన ద్వారం ఉంటుంది కదా, అక్కడే గోడ మీద ఈ విధంగా సప్తర్షులు అవి ఇవి కొన్ని బొమ్మలు చెక్కుంటాయి. వీటిని చూసుకొని మనం గుడి లోపలికి వెళ్ళి స్వామివారిని చూసుకొని ఆ పక్క కొంచెం నడిస్తే సూర్యతీర్థం అని చెప్పొచ్చు అనుకుంటాను. ఇందులో ఎలాంటి తీర్థం లేదు, కానీ మనం పడేసిన చెత్త చెదారం ప్లాస్టిక్ అవంతా కనిపిస్తూ ఉంటాయి. ఎండిపోయిన తీర్థం సూర్యతీర్థం అయి ఉండొచ్చని నా అంచనా. అది కూడా మనం చూసుకొని ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేద్దాం. ఉదయాన్నే మొదలుపెట్టి ఇలా కాళ్ళు కాలే సమయానికి మనం వరుణలింగాన్ని చూసేసుకొని అక్కడి నుంచి ఆది అన్నామలై అనే గుడికి మనం వెళ్ళిపోయి అక్కడే కాసేపు సేద తీరి సాయంత్రం 4 గంటలకి ఆ ఆది అన్నామలై గుడి తలుపులు తెరిచినప్పుడు స్వామిని అమ్మని ఆ ఆలయాన్ని దర్శించుకొని బ్రహ్మతీర్థాన్ని కూడా చూసుకొని అక్కడి నుంచి మళ్ళా మన ప్రదక్షిణ మొదలు పెడితే రాత్రికి ఈశాన్యలింగం చూసుకొని రాజగోపురం దగ్గరికి రావచ్చు. ఇలా ప్రశాంతంగా ఒక పగలంతా గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా మనం ఆ గిరిని అంత ఎక్కువసేపు అంటి పెట్టుకొని ఉండొచ్చు. అలా మనం స్వామికి చేరువుగా ఉన్న మనస్థితిని ఎక్కువసేపు పొందవచ్చు. అందుకనే ఇలా చెప్పాను. ఇక మనం వరుణలింగం, ఆ పక్కనే ఉన్న వరుణ తీర్థం కూడా చూసుకుందాం కదా. అక్కడ నుంచి కాస్త ముందుకి నడిస్తే ఉదయం 10:30 నుంచే సద్గురు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు మనకు అన్నదానం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ సమయానికి అక్కడికి వచ్చాం గనుక అన్నదానాన్ని స్వీకరించి చిన్నగా నడుచుకుంటూ ఆది అన్నామలై గుడికి చేరుకుందాం. ఈ ఆది అన్నామలై గుడి 12 నుంచి 4 దాకా మూసేసి ఉంటారు. కనుక ఈ గుడి పక్కనే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు కింద చిన్న వినాయకుడు ఉన్నాడు. ఆయన్ని పిల్లల వినాయకుడు అంటారట. తమిళంలో కుళమని పిల్లయార్ అని చెబుతారంట. వర్షం ఒకసారి విపరీతంగా వచ్చినప్పుడు ఆ కొండల మీద నుంచి దొర్లుకుంటా వచ్చిందంట. అందుకని ఈ విగ్రహాన్ని ఈ చెట్టు కింద పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలకి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఇక్కడ పూజ చేసుకుంటే వాళ్ళకి తొందరగా నయం అవుతుందంట. అయితే గుడికి మనకు కుడి పక్కన బ్రహ్మతీర్థం అని కూడా కనిపిస్తుంది. ఆది అన్నామలై అనే పేరులోనే ఉంది కదా ఆది అని, అంటే మనం చూసే ఇప్పుడు అరుణాచలం గుడి కంటే కూడా ముందు ఇక్కడ గుడి కట్టారంట. ఎప్పుడో బ్రహ్మదేవుడికి ఏదో కోపం వచ్చినప్పుడు ఎప్పుడో ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసుకుని ఆయన తపస్సు చేశారు, అది ఇది చెబుతూ ఉంటారు. కనుక 2000 సంవత్సరాల క్రితం ఉన్న ఒక అర ఎకరాలో కట్టబడిన ఈ ఆది అన్నామలై గుడే అరుణాచలంలో మొదటి గుడి అని చెబుతూ ఉంటారు. ఈ గుడిలో మరొక విశేషం కూడా ఉంది, అది షార్ట్ రూపంలో మరొకసారి అప్లోడ్ చేస్తా. కానీ ప్రస్తుతం గుడి ఎలాగో చూస్తున్నారు కాబట్టి ఆ గుడికి సంబంధించిన విషయమే కాబట్టి చెబుతున్నాను. ఒకసారి టిప్పు సుల్తాను ఈ గుడిని పాడు చేయడానికి వచ్చారట. అప్పుడు రాజగోపురాన్ని పడగొట్టేశారట. ఆ తర్వాత అది ఎన్నిసార్లు కడుతున్నా నిలవలేదు. అప్పుడు ఒక సిద్ధుడు ఏం చేశాడంటే, ఒక యక్షుడు యక్షిణి వీళ్ళిద్దరినీ వాళ్ళ శక్తిని ఒక బొమ్మలో ప్రతిష్ఠ చేసి వాటిని ముందు పెట్టించి ఆ తర్వాత గోపురం కట్టండి నిలబడుతుంది అన్నారట. అలానే జరిగిందంట. ఇది ఒక కథ. అలానే ఇక్కడ ఒక బావి ఉంటుంది. ఆ బావి అనేది సొరంగం. ఇక్కడ లోపలికి వెళ్ళిపోతే మనకు మెయిన్ అరుణాచలం టెంపుల్ ఉంది కదా, అక్కడికి వస్తాము. నేను టిప్పు సుల్తాను గుడి పగలగొట్టారు అని వినకముందు ఫోటో వీడియో తీస్తున్నప్పుడు కొన్ని తలలేని బొమ్మలు కనిపించాయి. ఇందాక మీరు చూశారు కదా అలా. ఓ దీని మీద కూడా ఏదో దాడి జరిగినట్టుందే అనుకున్నాను. తర్వాత వింటే తెలిసింది, అవును టిప్పు సుల్తాను దాడి చేయించాడు, అరుణాచలంలో కూడా మిగిలిన చాలా గుడుల్ని పగలగొట్టించారు అని. సరే, ఇక్కడి నుంచి కొండను చూడండి, ఏనుగు తొండము చెవి అలా కనిపిస్తుందా? అయితే ఇప్పుడు చూడండి, మరి కాస్త వివరంగా కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఒక చిన్న సంఘటన చెబుతాను, బాధపడాలో ఆనందపడాలో తెలియని ఒక చిన్న విషయం.
చాలామంది తలుపులు తాళం వేసేసినప్పుడు వచ్చారు, ఆటోల్లో, కార్లో. ఆటోలు ఎలాగో నిలువు కాబట్టి వాళ్ళని ఏమనుకోలేము. కానీ జనాలు ఎలా ఉన్నారంటే తలుపులు తీసే వరకు ఉండలేము, అలా బయట నుంచి దండం పెట్టుకుందాం వెళ్ళిపోదాం. ఇలా చేయడం వల్ల మనకు కలిగే అనుభూతి ఎంత, దానివల్ల ఉపయోగం పుణ్యం ఏముంటుంది? మనం ఇంత దూరం వచ్చినందుకు, ఇంత కష్టపడి ఖర్చు పెట్టుకొని వచ్చినందుకు ఆ గుడిలోకి వచ్చి లోపల ఉన్న స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ శిల్ప కళ ఎలా ఉందో చూసుకొని, లేదా అంతకు మించిన విషయాలు అక్కడ ఏమన్నా ఉన్నాయో తెలుసుకొని కదిలితే ఎంత బాగుంటుంది. ఎందుకంటున్నానంటే ఈ ఆది అన్నామలై అనే గుడిలో రమణ మహర్షుల వారికి సామవేదం వినిపించేదంట రాత్రిపూట. అందుకని ఎవరిని రాత్రిపూట అక్కడికి వెళ్ళొద్దు, ఉండొద్దు అని చెప్పేవారట, ఎందుకంటే దేవతలు వస్తున్నారు అని. మరి ఇలాంటివన్నీ మనం తెలుసుకోకుండా, వాటి గురించి మాట్లాడుకోకుండా అలా వచ్చి దండం పెట్టుకొని ఇలా వచ్చేస్తే ఏమైనా ఉపయోగమా? అందుకని ఇదంతా చెప్పాను. ఆ తర్వాత మనం మాటల్లోనే గిరి ప్రదక్షిణ చేస్తూ వాయునంది వరకు వచ్చేసాం. ఆ ఎదురుగా మూకుపొడి సిద్ధార్ జీవ సమాధి కనిపిస్తుంది. ఆ తర్వాత మనకు ఇలా గిరి ప్రదక్షిణలోనే నడుస్తూ నడుస్తూ వస్తే కుబేరలింగానికంటే ముందు రమణాస్ బ్రిడ్జ్ అని చెబుతారు. అక్కడ ఎలాంటి బోర్డు లేకపోవడం, ఉన్న తమిళంలో ఉండడం వల్ల మనకు బ్రిడ్జ్ లాంటిది ఏది కనిపించట్లేదే అనిపించవచ్చు. మనం నడిచే దారిలోనే ఇందాక మనం చూసాం కదా, ఇద్దరు కూర్చొని ఉన్నారు తెల్లదాని మీద, అదే ఆ తూము. అక్కడే అప్పట్లో రమణ మహర్షి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సేద తీరేవారట. ఇప్పుడు రోడ్లు పెద్దవయ్యాయి కాబట్టి అది చిన్నదైపోయింది. ఒకసారి దాన్ని కూడా కనిపెట్టి ఆ తర్వాత కొంచెం ముందుకి నడిస్తే మరొక పాత తీర్థం ఏదో కనిపిస్తుంది. పేర్లు తెలియవు కాబట్టి కొత్తగా నేను చెప్పట్లేదు. అలా ఆ తీర్థాన్ని కూడా చూసుకొని ముందుకి నడిస్తే చంద్రలింగం, ఎదురుగా అభిషేకలింగం రెండు కనిపిస్తాయి. స్వామివారిని అలా దర్శనం చేసేసుకొని ఇంకొంచెం ముందుకొస్తే సతీ సమేతంగా ఉన్న అగస్త్యర్ ఆలయం అని చెబుతారు. ఇక్కడ మనకు చాలా పెద్ద శివలింగం ఉంటుంది. అలానే నందీశ్వరుడు మన వైపుకి తిరిగి చూస్తూ ఉంటారు. ఎప్పుడు స్వామిని చూస్తూ ఉండే నంది ఇక్కడ మాత్రం మనల్ని చూస్తూ ఉంటారు. అలానే ఆయుర్దేవి అని ఒక విగ్రహం, ఆ పక్కనే 27 నక్షత్రాలకి సంబంధించి 27 శివలింగాలు మనకు దర్శనమిస్తాయి. వాటిని కూడా చూసుకున్న తర్వాత అలా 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 కొంచెం ముందుకొచ్చిన తర్వాత మరొక తీర్థం కనిపిస్తుంది. ఆ తీర్థం దగ్గరికి మనం ఎక్కడ వెళతామని ఒక కంచె పెట్టేశారు. అయితే ఇక్కడ దురదృష్టం ఏంటంటే అధికార నంది కూడా ఆ తంతి లోపల ఉండిపోవడం. ఇక బయట నుంచి ఆ నందిని కూడా చూసుకొని మనకు ఎంతో ఇష్టమైన మోక్షద్వారం దగ్గరికి వచ్చే ముందు కుబేరలింగాన్ని కూడా దర్శనం చేసుకొని కాస్త ముందుకి నడిస్తే ఒక పెద్ద క్యూ ఉండే లైన్ కనిపిస్తుంది. అదే మోక్షద్వారం. అక్కడ లావుగా ఉన్నా కూడా దూరేయొచ్చు, ఎలాంటి వాళ్ళైనా బయటకు వస్తారు అని చాలామంది చెబుతూ ఉంటారు. కానీ చాలా చాలా లావుగా ఉండేవాళ్ళు అస్సలు రాలేకపోయారు. అయితే లావుగా ఉండేవాళ్ళం గిరి ప్రదక్షిణ చేయగలమా లేదా అని ఒక చిన్న సందేహం ఉంటుంది. లావుగా ఉండడం వల్ల మోక్షద్వారంలో పట్టకపోవచ్చేమో కానీ ప్రదక్షిణ మాత్రం సునాయాసంగా చేసుకోవచ్చు. అలా మనం మోక్షద్వారం దగ్గర నుంచి బయట వచ్చిన తర్వాత పంచముఖ దర్శనం అని ఒక బోర్డు ఉంటుంది. ఇక్కడ మనం దూరంగా కొండని చూస్తే 5 ముఖాలు మనకు కనిపించినట్లు ఉంటాయి. నుదురు, కనురెప్ప, ఛాతీ, ఉదరం, పాదాలు. ఇలా ఒక మనిషి అంటే శివయ్య పడుకుంటే ఆ పార్ట్స్ మనకు ఇలా శిఖరాల్లా కనిపిస్తున్నాయి అన్నట్లుగా ఇక్కడ చెబుతూ ఉంటారు. అది కూడా మనం చూసుకొని ఇంకొంచెం ముందుకి నడిస్తే ఇక మిగిలింది ఈశాన్యలింగం మాత్రమే అని అనుకుంటా. కానీ అంతకంటే ముందు ఊసిలింగం అని మరొక స్వామి కనిపిస్తారు. ఆ పక్కనే ఉన్న దారిలో వస్తే పాచియమ్మన్ గుడి ఉంటుంది. నేను మొదటిగా పాచియమ్మన్ అంటే గుడి ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఆ లొకేషన్ నాకు చాలా బాగా నచ్చింది. ఆది అన్నామలై గుడి, పాచియమ్మన్ గుడి, తర్వాత వచ్చే దుర్గ గుడి అస్సలు మిస్ అవ్వకూడదు అని ఈ గిరి ప్రదక్షిణ తర్వాత నాకు తెలిసింది. ఈ అమ్మవారి గుడి లోపలికి ఒకసారి వెళదాం. పెద్ద పెద్ద ఈ విగ్రహాలు అవి కనిపిస్తూ ఉంటాయి. అది కూడా కొండ పక్కన ఉండడంతో ఒకలాంటి అనిర్వచనీయమైన ఆనందం కలుగుతుంది. ఈసారి మీరు కూడా ఇక్కడికి వెళితే పాచి అమ్మని గుడి కొంచెం లోపలికి ఉంటుంది కనుక ఏం చూస్తాంలే ఏముంటుందిలే అని మాత్రం అనుకోకుండా కొంచెం నడిచారు అని అంటే మీకు కూడా నచ్చే ఒక మంచి ప్లేస్ పాచి అమ్మన్ గుడి. ఇది చూసుకున్న తర్వాత ఎదురుగా ఉన్న రోడ్లో నుంచి మనం బయట వచ్చేయచ్చు. అలా వస్తే కొంచెం ముందుకి నడిచి రోడ్డు క్రాస్ చేసి ఈశాన్యలింగం వైపు వెళ్ళాల్సి వస్తుంది. ఇలా అమ్మవారి గుడి నుంచి నేను చెప్పిన దారిలో వస్తూ ఉంటే కుడివైపు ఒక తీర్థం, ఎడమవైపు మరొక తీర్థం కనిపిస్తాయి. సాయంత్రం పూట ఇక్కడి నుంచి ఈ అమ్మవారి గుడిని ఇలా చూడడం కన్నుల పండుగగా ఉంటుంది అంటే మీరు నమ్మకపోవచ్చేమో, కానీ మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదే మాట చెబుతారు. ఇక ఆలస్యం చేసుకోకుండా సూర్యకాంతి ఉన్నప్పుడే మనం కాస్త చకచకా నడిచి ఈ ఆర్చ్ నుంచి బయటొచ్చి రోడ్డు క్రాస్ చేస్తే ఈశాన్యలింగం వెళ్ళే రోడ్డు వస్తుంది. ఇక్కడ నుంచి మనం నడిస్తే ఈశాన్య జ్ఞానదేశిగర్ సమాధి మనకు కనిపిస్తుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే అందరం ఈశాన్యలింగాన్ని చూడాలని చాలా తపన పడుతూ ఉంటాం. అలా ఈశాన్యలింగాన్ని చూసేసిన తర్వాత వెంట వెంటనే రాజగోపురం దగ్గరికి రాకుండా ఆ పక్కనే ఉన్న అమ్మని అమ్మన్ గుడి, ఆ పక్కనే ఉన్న ఈశాన్య తీర్థం కూడా చూసుకుంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. అరుణాచల గిరి ప్రదక్షిణలో ఇవన్నీ చూసుకున్నప్పుడే మనకు ఒక సంతృప్తి కలుగుతుంది. లేదంటే ఇంత సమయానికి ఇలా చేసేసాం వచ్చేసాం అని అనుకుని ఆనందపడడం తప్ప మరొక ఆనందం మనం అనుభవించలేమేమో అని నాకు అనిపిస్తుంది. అలా ఈశాన్య తీర్థాన్ని చూసిన తర్వాత తప్పకుండా మన కోసమే వేచి ఉండే ఈ యజమాన నందిని చూడాల్సిందే. చూసారా, అందరినీ చూసి నన్ను చూడకుండా ఎక్కడ వెళ్ళిపోతారో, నేను ఉన్నాను అన్నట్లుగా తల పైకి లేపినట్లుగా కనిపిస్తుంది. అందుకని యజమాన నందిని కూడా చూసుకొని మనం రాజగోపురం దగ్గరికి వెళితే మన గిరి ప్రదక్షిణ పూర్తయినట్లు. అయితే అంతకంటే ముందు అదే దారిలో ఉన్న షణ్ముఖ ఆలయం, ఆ పక్కనే వచ్చే దుర్గా అమ్మ గుడి, ఆ పక్కన ఉన్న పవలకుండ్రు ఇవి కూడా చూసుకొని తర్వాత ఇంతింత పెద్ద కళ్ళేసుకొని మనల్నే చూస్తుండే భూతనారాయణ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మనం రాజగోపురం దగ్గరికి వెళితే మన గిరి ప్రదక్షిణ సంపూర్ణంగా పూర్తయినట్లు. అందుకని మనం బయట నుంచే షణ్ముఖుడి గుడి చూసుకున్నాం. తర్వాత దుర్గా అమ్మ గుడి దగ్గరికి వచ్చేసి ఇంకాస్త చీకటి పడక ముందు వచ్చుంటే మాత్రం ఈ గుడి, ఈ లొకేషన్ కూడా చూడ్డానికి చాలా బాగుంటుంది. వెనక వైపు కొండ, ముందు గుడి, ఆ పక్కనే ఖడ్గ తీర్థం, ఇవన్నీ చూడాల్సినవి. కనుక ఎప్పుడైనా అరుణాచలం వెళితే పాచి అమ్మన్ గుడి, దుర్గా అమ్మ గుడి, ఆది అన్నామలై గుడి, అరుణగిరినాథర్ గుడి, మనం ఎప్పుడూ చూసే అరుణాచలం గుడి, ఈ ఐదు మాత్రం తప్పకుండా చూడండి. అలా చూస్తూ నేత్రానందం పొందడమే కాకుండా ఆ గుడి విషయాలు విశేషాలు కూడా వినడం లేదా విన్న వాటిని మననం చేసుకోవడం చేస్తే ఒక విధమైన ఆధ్యాత్మిక అనుభూతి తప్పక కలుగుతుంది. ఇలా మనం పొద్దున 7 గంటలకి మొదలుపెట్టి సాయంత్రం 7 గంటల దాకా ఆ కొండ చుట్టూ తిరుగుతూ వివిధ ప్రదేశాల గురించి తెలుసుకుంటూ చూస్తూ ఉంటే గిరి ప్రదక్షిణకి ఒక అందమైన అర్థం ఏర్పడుతుంది. అలా కాకుండా నడవాలి తిరగాలి అనే ఎక్సర్సైజ్ లాగా చేస్తే ఆ ఎక్సర్సైజ్కి తగినంత చెమట వస్తుంది తప్ప పుణ్యం వస్తుంది అయితే నేను అనుకోవట్లేదు. ఇక చివరిగా పవలకుండ్రు అనే ప్లేస్కి కూడా వచ్చాము. తర్వాత రాజగోపురం దగ్గరలో ఉండే భూత నారాయణ పెరుమాళ్ ఈ స్వామిని కూడా చూసారా, లోపల ఉన్న స్వామి బయటికి ఎంత చక్కగా కనిపిస్తున్నారో ఆయన్ని కూడా చూసుకొని రాజగోపురం దగ్గరకు వచ్చి నమస్కరించుకుంటే ప్రదక్షిణ సంపూర్ణం.